హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా విడుదలకు సిద్ధం చేశారు. ఈ నవంబర్ నెల ఆసరా పెన్షన్స్ ఎంత సిద్ధం చేశారు, ఎంత అప్డేట్ చేశారు అనేది పూర్తి వివరాలు నేను చెప్తానండి. నవంబర్ నెల పెన్షన్ ఎంత అంటే పాత పెన్షన్ ఏనండి. అంటే సాధారణ పెన్షన్ వచ్చేసరికి రెండు వేల పదహారు, వికలాంగుల పెన్షన్ వచ్చి నాలుగు వేల పదహారు ఇస్తున్నారు కదండి. ప్రస్తుతానికైతే నవంబర్ నెలలో ఈ పెన్షన్ మాత్రమే ఇస్తున్నారండి. ఈ పెన్షన్ మాత్రమే అప్డేట్ చేసేసారు. ఈ పాత పెన్షన్సే అప్డేట్ చేయడానికి రీజను, కొత్త పెన్షన్స్ ఇంకా అప్డేట్ చేయకపోవడానికి రీజన్ కూడా నేను కనుక్కున్నానండి. అసెంబ్లీలో దీనికి సంబంధించిన అంటే ఈ చేయూత పెన్షన్లకు సంబంధించిన బిల్ అయితే పాస్ చేయాలంట. దానికి సంబంధించిన చర్చలు అయితే జరగబోతున్నాయి అంటండి. మరి ఈ నెల మాత్రం పెన్షన్స్ అన్నీ కూడా పాత ఇచ్చారు కాబట్టి జనవరిలో కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తామని స్వయంగా వాళ్ళే ప్రకటించారు కాబట్టి, అందులోనూ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు ఏవైతే జరుగుతున్నాయో వాటిలో ఈ బిల్ అయితే పెట్టి దాన్ని పాస్ చేయడానికి చూస్తున్నారంట. అంటే ఈ మందకృష్ణ మాదిగ గారు ఏవైతే డిమాండ్లు చేస్తున్నారో పెన్షన్దారులందరికీ కూడా గడిచిన కాలం అంటే సంవత్సర కాలం నుంచి ఆపిన పెంచి ఇస్తామన్న అమౌంట్ కూడా కలిపి ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ అయితే చేస్తున్నారు కదా, వాటి గురించి పునరాలోచిస్తున్నారంటండి. అంటే ఈ సంవత్సర కాలంగా ఆగిపోయిన పెన్షన్స్ ప్లస్ కొత్తగా పెంచబోయే పెన్షన్స్ గురించి కూడా ఆలోచించి ఈ అసెంబ్లీలో సమావేశాల్లో అయితే దీని గురించి చర్చ జరగబోతుందంటండి. దానికి సంబంధించిన బిల్లు కూడా పాస్ చేస్తారంట. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే దీనికి సంబంధించిన చర్చ జరిపి దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా పాస్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో నవంబర్ నెల పెన్షన్స్ అయితే అప్డేట్ చేసేసారు. కంపల్సరీగా ఈ ఈ పెన్షన్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు, అసలు ఏ జిల్లాకు ముందు రిలీజ్ చేస్తారు అనేది కూడా తప్పకుండా ఎప్పటిలాగానే మీకు ఇన్ఫర్మేషన్ జెన్యున్గానే అందిస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఏ జిల్లాలకి ముందుగా రిలీజ్ చేయబోతున్నారనే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని తప్పకుండా మీకైతే ఆ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా అందిస్తానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.